హాయ్ అండి అందరికీ, welcome to the my show. మొన్న జరిగిన వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగవంశి గారు ఇచ్చిన స్టేట్మెంట్స్ అయితే చాలా మందిని అప్ చేసాయి. సోషల్ మీడియాలో అయితే చాలా చర్చ అయితే జరుగుతుంది. అసలు ఆయన ఎందుకు అలా మాట్లాడారు? ఆయన మాటల వెనకాల ఉన్న తాత్పర్యం ఏంటి? ఒక సినిమాకి ప్రమోషన్ అంటే ఆ సినిమాకి హైప్ తేవడమే కదా. బట్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ నిజంగానే సినిమా ప్రమోషన్ కి ఉపయోగపడిందా, లేదా అనవసరమైనటువంటి కాంట్రవర్సీని క్రియేట్ చేసిందా? మరి కొంతమంది ఫ్యాన్స్ కి కోపం తెప్పించే ఆ మాటలు ఆయన ఎందుకు అలా మాట్లాడారు? ఇలా ప్రతి టాపిక్ ని ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేద్దాం. సో మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. వార్ టూ ఈవెంట్ లో నాగవంశి గారు చెప్పిన స్టేట్మెంట్ ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది డబ్బింగ్ సినిమా కాదు, ప్రాపర్ తెలుగు సినిమా అని చెప్పారు. నా వరకు అయితే ఇది ఖచ్చితంగా డబ్బింగ్ సినిమానే. ఎందుకంటే మన NTR గారు అక్కడ డెబ్యూస్ తేవచ్చు, కాదనట్లేదు. బట్ ఇందులోని ఆ మూవీకి పనిచేసిన కాస్ట్ అండ్ క్రూలో మిగతా తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. కాబట్టి ప్రాపర్ గా ఇది హిందీ సినిమా అవుతుంది. ఓకే, మనం ఫీల్ అవుతాం మన తెలుగు సినిమా కింద, అదే మీరు చెప్పారు. కానీ ఆ స్టేజ్ మీద మీరు అలా మాట్లాడడం అనేది అక్కడ కింద ఉన్నటువంటి హృతిక్ గారికి కానీ, ఆ డైరెక్టర్ కానీ, హిందీ మీడియా వాళ్ళు చాలా మంది వచ్చారు, వాళ్ళకి కానీ నచ్చకపోవచ్చు అని నా ఒపీనియన్. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హిందీలో వచ్చే నెట్ కంటే మన తెలుగులో వచ్చే నెట్ ఎక్కువగా ఉండాలని చెప్పారు. అసలు అది ఏ విధంగా సాధ్యం పడుతుందని మీరు అనుకున్నారో నాకైతే అర్థం కాలేదు. Because ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నింటిలో కూడా మన తెలుగు స్టేట్స్ అనేవి రెండే ఉన్నాయి. మిగతా ఆల్మోస్ట్ చాలా స్టేట్స్ లో రీజనల్ లాంగ్వేజెస్ స్టేట్స్ అన్ని తీసేసిన మిగతా అన్నింటిలో కూడా హిందీ అనేది చాలా ఎక్కువగా వెళ్ళిపోతుంది. హిందీ ప్రాపర్ లాంగ్వేజ్ కదా మన ఇండియాకి. కాబట్టి అక్కడ వచ్చిన కలెక్షన్స్ మీరు ఇక్కడ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? టూ స్టేట్స్ లోని మన దగ్గర మహా అయితే త్రీ హండ్రెడ్, రీసెంట్ గా సంక్రాంతికి వస్తున్న మూవీ కొట్టిన త్రీ హండ్రెడ్ ఒక రీజనల్ సినిమాకి మన దగ్గర హైయెస్ట్ కలెక్షన్. పోనీ ఈ సినిమాకి త్రీ హండ్రెడ్ రావాలని మీరు ఆశించినా ఓకే, బట్ అక్కడ వచ్చిన దాని మీద ఎక్కువ రావాలంటే అది ఏదైనా నాకైతే పాసిబుల్ అయితే అనిపించట్లేదు. బట్ మీరు ఎందుకు అలా అన్నారని మీకే తెలియాలి. ముఖ్యంగా ఎలాంటి స్టేట్మెంట్స్ వల్ల చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. NTR డై హార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, NTR అంటే పిచ్చెక్కిపోయిన ఫ్యాన్స్ కి ఎలా ఉంటదంటే ఈ సినిమాను మనం ఎలాగైనా హిట్ చేయాలి, కలెక్షన్స్ రావాలి అని చెప్పి ఎలాంటి చర్యలు చేస్తారంటే
ఒరే ఇంటికెళ్ళి డబ్బులు తీసురండి రోయ్, మ్యాట్నీకి ఫస్ట్ షోకి మనమే టికెట్లు కొనా.
ఇలా చేయొచ్చు బహుశా అని నాకైతే అనిపిస్తుంది. అబ్బా అలాగే ఉంటారు, సినిమా హిట్ చేయాలి, డే వన్ ఎంతో చేయాలని వాళ్ళు ఆ రోజు ఏ పనులున్నా సరే ఆపుకొని సినిమాకి వెళ్ళే ఫ్యాన్స్ ఉంటారు చాలా మంది. అందరూ ఫైనాన్షియల్ గా ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళు వెళ్తే ఓకే, పది మందిని తీసుకెళ్ళే పర్లేదు సినిమాకి. లేనివాడు కూడా ఈ రోజు నా హీరో సినిమా రిలీజ్ అని చెప్పి ఇంటి దగ్గర ఎక్కడో అప్పు తెచ్చి ఫ్రెండ్స్ సినిమా తీసుకెళ్ళి అప్పు చేస్తే అవసరం అంత అవసరం లేదు కదా సినిమాకి. మీరు ఎలా స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి బయటని. ఈ స్టేట్మెంట్ మీ వరకు మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ చాలా తప్పు రాంగ్ స్టేట్మెంట్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దేవరాకి చూపించిన ప్రేమ కంటే పది రెట్లు ఎక్కువ చూపించాలంటే, అంటే దేవరాకు ఒకలాగా మిగతా సినిమాకి ఒకలాగా చూపిస్తారు ఫ్యాన్స్ అనేవారు. ఏ సినిమా అయినా రిలీజ్ కానివ్వండి, ప్రతి సినిమాకి ఒకేలా రియాక్ట్ అవుతారు ఫ్యాన్స్. సినిమా హిట్ అవ్వాలి, బాగుండాలని కోరుకుంటారు తప్ప దీనికి ఐదు శాతం దీనికి పది శాతం అని ప్రేమ చూపించే ఫ్యాన్స్ అయితే ఉండరు కదా. ప్రతి సినిమాని ఒకలాగే చూస్తారు ఏదైనా సరే, ఎవరైనా సరే. అంటే దేవరాకి ఐదు వందల కోట్లు వచ్చిందని చెప్పి ఈ సినిమాకి ఇప్పుడు ఐదు వేల కోట్లు వచ్చేలా ఏంటి? సినిమా కంటెంట్ ఉంటే అబ్సల్యూట్లీ వస్తాయి, వస్తారు వస్తాయి, లేకపోతే లేదు. సినిమాలో కంటెంట్ ఉంటే డెఫినెట్గా వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్.
NTR గారిని వార్ టూలో చూ అయాన్ ముఖర్జీ గారు చూపించినట్టు ఏ డైరెక్టర్ చూపించలేదన్నారు. ఇదైతే చాలా తప్పుడు స్టేట్మెంట్. ఇది తప్పు, అలా చెప్పకూడదు కూడా. ఎందుకంటే NTR గారిని చాలా సినిమాల్లో చాలా బాగా ఎలివేషన్ ఇచ్చి చాలా బాగా చూపించిన డైరెక్టర్లు మన తెలుగు డైరెక్టర్లు ఉన్నారు. ఈ రోజు ఈ రోజు ఆయన బాలీవుడ్ లో డెబ్యూ ఇస్తున్నారు. మనకు ప్రౌడ్ మూమెంట్, మన హీరో ఇల్లు అక్కడ జెండా పాతున్నాడు అనేది మనకు proud moment, okay, absolutely. But ఇప్పటి వరకు తీసిన సినిమాల్లో ఆయన ఎంత బాగా చూపించారు. ఆయనకి ఏ స్టార్డమ్ లేనప్పుడే రాజమౌళి గారు NTR గారిని సింహాద్రిలో కానివ్వండి, స్టూడెంట్ నెంబర్ వన్లో కానివ్వండి, యమదొంగలో కానివ్వండి, రీసెంట్ గా వచ్చిన త్రిబుల్ ఆర్ మూవీలో కానివ్వండి, ఆ సింహం షాట్ ఏదైతే ఉందో ఎంట్రీ సీన్ ఎంత బాగా తీశారు. అంతకన్నా ఎలివేషన్ ఇచ్చేస్తారా వార్ టూలో? కొన్ని ఇచ్చారే అనుకోండి, సినిమా రిలీజ్ అయ్యాక చూసుకుందాం. మీరు ఎలా చెప్తారు? ఆ సినిమాని బేస్ చేసుకుని వీళ్ళు ఎలా డిగ్రేడ్ చేస్తారు? అండ్ దేవరా సినిమాలోని కొరటాల శివ గారు బాగా చూపించలేదా? మంచి ఎలివేషన్ ఇచ్చే సీన్స్ వేయలేదా NTR గారికి? ముఖ్యంగా జైలవకుశలోని ఈ బాబీ గారు ఎంత బాగా చూపించారు NTR ని. ముఖ్యంగా ఆ రావణ పాత్ర ఏదైతే ఉందో నిజంగా చాలా డిఫికల్ట్ క్యారెక్టర్ అది. అది చేయడం అంటే ఆ మాడ్యులేషన్ కానివ్వండి, ఆ నత్తితో మాట్లాడే డైలాగ్ డెలివరీ కానివ్వండి, చాలా డిఫికల్ట్ ఉన్న క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ని ఎంత బాగా చూపించారు NTR గారు, ఎంత బాగా చేశారు. స్టెప్ బై స్టెప్ సినిమా సినిమాకి ఆయన యాక్టింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఆయన స్టార్డమ్ కూడా పెరుగుతూ ఉంటది. ఓకే, మన తెలుగు డైరెక్టర్ని తక్కువ చేసి మాట్లాడడం అనేది మాత్రం నాకైతే అసలు నచ్చలేదు. కొన్ని సుకుమార్ గారు చూపించలేదని నాన్నకు ప్రేమతో సినిమాలో ఒక స్టైలిష్ గడ్డం అండ్ ఆయన మాడ్యులేషన్ కానివ్వండి, ఆ క్యారెక్టరైజేషన్ కానివ్వండి, NTR గారిది కొత్త స్టైల్లో కొత్త లుక్ లో చాలా బాగా చూపించారు కదా, జనతా గ్యారేజ్ లో చూపించారు కదా. అండ్ ఆ రోజు ఆ ఈవెంట్ కి వచ్చిన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అరవింద సమేత వీరరాఘవ సినిమాలో NTR గారిని ఎంత బాగా చూపించారు. మూవీలో స్టార్టింగ్ ఫైట్ లోనే NTR గారి సిక్స్ ప్యాక్ బాడీతో ఆ ఫైట్ గానీ, ఆ ఫైట్ లో NTR గారి కత్తి రాసుకున్న సీన్ గానీ ఎంత బాగా చూపించారు. పాపం ఆయన ఎంత ఫీల్ అయి ఉంటారు అక్కడ. ఆయన మీరు స్టేజ్ మీద ఉన్నారు, ఆయన కింద ఉన్నారు, ఆయన ఎంత ఫీల్ అయి ఉంటారు ఒకక్షణమైన ఆలోచించారా? అఫ్ కోర్స్ వార్ టూ లోని NTR గారిని బాగానే చూపించుండొచ్చు, సినిమా వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కలెక్ట్ చేయొచ్చు, తర్వాత విషయం అది. అలా జరగాలనే కోరుకుందాం. మనకి కూడా మన హీరో సినిమా హిట్ అవడమే కదా మనకు కావాలి. కానీ మన డైరెక్టర్లని మన సినిమాల్ని కించపరిచేలా మాటలు మాట్లాడకూడదని నా ఒపీనియన్. అబ్సల్యూట్లీ ఫ్యూచర్ లో వచ్చే మిగతా సినిమాలు ఇంకా బాగుంటాయి, ఇంకా బాగా చూపిస్తారు. ఎందుకంటే జనరేషన్స్ మారుతున్నాయి, టెక్నాలజీ మారుతుంది, హీరోకి ఇచ్చే ఎలివేషన్స్ కూడా మారుతూ ఉంటాయి, ఇంకా బాగా చూపించాలనే ఫీలింగ్ ఉంటది ఫ్యూచర్ లో వచ్చే సినిమాల్లో కూడా. అలాగని ముందు సినిమాల్లో ఎప్పుడు కూడా డిగ్రేడ్ అనేది చేయకూడదు. ఇకపోతే ఫ్యాన్స్ అనేవారు సినిమా చూసి ఎంజాయ్ చేయాలి, కానీ కలెక్షన్స్ వాళ్ళు తేవడం ఏంటి? వాళ్ళు ఆ సినిమా చూస్తారు, వెళ్ళిపోతారు. కలెక్షన్స్ సినిమా బాగుంటే ఆటోమేటిక్ గా వస్తాయి. వాళ్ళు పది మందికి చెప్తారు, వెళ్ళి సినిమా బాగుంది, వెళ్ళి థియేటర్ లో చూడండి నాయన అని. ఆటోమేటిక్ గా వస్తారు, చూస్తారు, అప్పుడు ఆటోమేటిక్ కలెక్షన్స్ వస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు, పని మానుకొని అందరినీ సినిమాకి తోలుకు రావాలా, లేదంటే వాళ్ళే డే బై డే ప్రతి షో చూసేయాలా? మీరు నిజంగా సినిమాకి పాజిటివ్ వైబ్ ఇవ్వాలి అని అనుకుంటే, మన సినిమా ఎంత బాగా వచ్చింది, చాలా బాగుంది, మనం రికార్డులను కొల్లబొట్టబోతున్నాం ఇలా చెప్పి సినిమాకి హైప్ తేవాలే తప్ప ఇలా కాంట్రవర్సీ మాటలు అయితే మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగు సినిమాకి సమంజసం కాదని నా ఫీలింగ్. కానీ ఒకటే అబ్బా, సినిమా బాగుంటే కలెక్షన్స్ అనేవి వచ్చేస్తాయి. రీసెంట్ టైమ్స్ లో మీకు జరిగిన సినిమా లాసెస్ ఏవైతే ఉన్నాయో అది కూడా చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే కింగ్డమ్ మూవీ కూడా నేను చాలా హిట్ అవుతుంది అనుకున్నాను, బట్ చాలా డిసప్పాయింట్ చేసింది. సినిమాకి వచ్చిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీకు కూడా అంటే మీరు ఆ ఉద్దేశం మీద ఇలా మాట్లాడాలని నేనైతే అనుకుంటాను, బట్ అందరూ అలా అనుకోరు కదా. వాళ్ళ ప్రాస్పెక్టివ్స్ లో వాళ్ళు ఏదేదో ఊహించేసుకుంటారు. అండ్ మీరు కూడా ఒక ప్రొడ్యూసర్ స్థాయిలో ఉన్నప్పుడు స్టేజ్ మీద ఏం మాట్లాడాలో ముందుగా నిర్ణయించుకుని వెళ్ళి ఒక ప్రాపర్ వేలో మాట్లాడొస్తే అది సినిమా కూడా మంచిది. రేపు పొద్దున్నే సినిమా రిజల్ట్ ఏదైనా దెబ్బ కొట్టింది అనుకో, రేపు పొద్దున్న మీరు మీడియా ముందు ఎక్కడ ఏం మాట్లాడినా ఎవరు పట్టించుకోరు పెద్దగా. ఆ ఏదేదో మాట్లాడతారు, ఆయన చెప్పింది ఒకటైతే ఇక్కడ జరిగేది ఒకటి ఉంటది అనే ధోరణి అయితే వస్తుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా టేక్ కేర్ గా మాట్లాడాలి ఏదైనా సరే. అండ్ ఫైనల్ గా నాకు NTR గారు అంటే చాలా అభిమానం, అది చెప్తాను, ఆయన గురించి ఒక వీడియో కూడా చేస్తాను. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లోని NTR గారి మాటల్లో ఒక తాత్పర్యం అయితే ఉంది, ఏదో బాధ ఉంది ఆయన మాటలో, క్లియర్ గా మనకు అర్థం అవుతుంది. ఆ టాపిక్ మీద కూడా ఏ కాంట్రవర్సీకి పోకుండా ఒక మంచి వీడియో చేస్తాను NTR గారికి. ఇకపోతే ఈ వార్ టూ సినిమా మంచి విజయం సాధించాలని వెయ్యి కోట్లకు పైగా, నాకైతే సినిమా బాగుంటే వెయ్యి కోట్లు దాటిపోతుంది. స్టిల్ NTR కెరీర్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై N T R. I'm also eagerly waiting for August fourteen. మన ఛానల్లో రివ్యూ కూడా వస్తుంది, ఖచ్చితంగా చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చేసుకుంటారని అనుకుంటాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. జై హింద్.